ఈ నెల పదమూడు జరిగిన సార్వత్రిక ఎన్నికలు కడప జిల్లా పోర్మావీ మండలంలోని టేకూర్పేట గ్రామ పంచాయతీలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయని టీడీపీ మండల అధ్యక్షులు భైరవ ప్రసాద్ అన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ జరిగిన ఎన్నికలకు ఓటర్లు భారీగా తరలివచ్చారని వారి ఓట్ను వినియోగించుకున్నారన్నారు ఎనభై శాతం పోలింగ్ జరిగిందన్నారు ఎటువంటి ఘర్షణలు జరగకుండా పోలీసు అధికారులు తమ సిబ్బంది గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారన్నారు ప్రజలు ఇబ్బందులు పడకుండా వైద్య అధికారులు మరియు సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేస్తారని అన్నారు జరిగిన ఎన్నికల్లో టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తప్పకుండా ముఖ్యమంత్రులు అవుతారని అని అన్నారు

பா फोटो காடி தர்மது முன்னாடி வரடைங்க மாட்டே రావல கொஸ்டம் சரிங்க மாட்டே రావல சாம வரல நீ முன்னாடியே